గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధానమైన కారణము సూపర్ సిక్స్ హామీలు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 18 నెలలు పూర్తయింది. ఇంతవరకు సూపర్ సిక్స్ హామీలలో ప్రధానమైన హామీలు ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. అందులో ఒకటి నిరుద్యోగ భృతి. కూటమి అధికారంలోకి వస్తే ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి 18 నెలలైంది. నెలకు 3,000 రూపాయలు కాదు కదా, 3 పైసలు కూడా ఇవ్వలేదు. ఈ 18 నెలల్లో ఒక్కొక్క నిరుద్యోగికి 54,000 రూపాయలు ఎగ్గొట్టింది కూటమి ప్రభుత్వం. ఆ విధంగా యువతను నమ్మించి మోసగించింది. రెండవ ప్రధానమైన హామీ ఆడబిడ్డ నిధి. 19-59 సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు 1,500 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. 1,500 రూపాయలు కాదు కదా, 15 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఈ మధ్య వయసు ఉన్న ఆడబిడ్డలు 1,80,00,000 మంది ఉంటారు. ఈ 18 నెలల్లో ఒక్కొక్కరికి 27,000 రూపాయల చొప్పున ఎగ్గొట్టడం జరిగింది. ఆ విధంగా ఆడబిడ్డలను నమ్మించి మోసగించడం జరిగింది. ఇక మూడవది 50 సంవత్సరాలకే పెన్షన్. అందరికీ 60 సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తున్నారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ మధ్య వయసు ఉండే వాళ్ళు, ఆ వర్గాలకు చెందిన వాళ్ళు 17 లక్షల మంది ఉంటారు. ఒక్కొక్కరికి నెలకు 4,000 రూపాయల చొప్పున. ఈ విధంగా ఈ 18 నెలల్లో ఒక్కొక్కరికి 72,000 రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. కాబట్టి అటు నిరుద్యోగులకు మోసం చేయడం జరిగింది, ఆడబిడ్డలకు మోసం చేయడం జరిగింది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు మోసం చేయడం జరిగింది. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అన్న విధంగా తయారైంది కూటమి ప్రభుత్వం. ఇది ఏమాత్రం సమంజసం కాదు. కనీసము ఈ నూతన సంవత్సరంలోనైనా, 2026వ సంవత్సరంలోనైనా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీలైన నిరుద్యోగ భృతిని, ఆడబిడ్డ నిధిని, 50 ఏళ్ళకే పెన్షన్, ఈ మూడు హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.